బొక్కల సిరికోట కట్టిండు. బొక్కల సిరికోట కట్టే మాల మీద ఉన్నది రత్నగాంధి. ఆ రత్నగాంధి వేటికి వచ్చింది పిల్లగాడు. అమ్మా నువ్వు ఎందుకు వచ్చినావంటే నాకు భోజనగాంధి మందులు నిర్మాణమైన మందులు కావాలని ఉన్నాడు. మా తల్లి రాక్షసి ఎట్లాగో నా ప్రాణం తీస్తుంది, పిల్లగా నన్ను పెళ్లి చేసుకుంటా నువ్వు నాకు మాట ఇయ్యి, మాట ఇస్తే నీకు మందుల దాడ చెప్తాను అన్నది. మేము ఎర్రగొల్లలో అన్నమాట తప్ప అద్దెగా వాడము, ముందే చిన్న పదం వెనక పెట్టాము. కాల ఎవడొచ్చిన కథ ఇష్టం కాదు. పిల్ల రత్నగానే నేను పెళ్లి చేసుకున్నా మందుల దాడ చెప్పాను. అంతలా రాక్షసి మగ్గపు మారమారు రామ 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 నాగపు మారమారు కుగపు గురుగురు నాగపు తీర్తిరాని.
ఆట
ఓ పిల్లగా మా వస్తాను మా వస్తాను మరి నీ ప్రాణం ఇస్తుంది నా ప్రాణం ఇస్తుంది అంటే మరి ఎక్కడ దాక్కోవాలని బొక్కలు ఉన్నాయి, బొక్కలలో దాక్కోమన్నది. బొక్కలలో దాగుండి పెట్టి పిల్లగానికి వెళ్ళి బొక్కలు కప్పింది. అవ్వా నీ అవసరం ఎక్కడ నాకు చెప్పు, ఎందుకంటే తాళెక్కడికంటే తలదంటోడు ఉన్నాడు, ఎవడన్నా నీ ప్రాణిస్తే అత్తే అవ్వ నీ ప్రాణం నేను కాపాడుతాను అన్నది.
బిడ్డ
అన్నప్పుడు బిడ్డ నా హౌస్ ఎక్కడన్నది అక్కడన్నదా సలని శాంబాపురి పట్టణరెడ్డి వాడు ఎర్రగొల్ల కాంబోజరాజు. కాంబోజరాజుకి ఏడుగురు భార్యలు, ఆరుగురు భార్యలకు ఆరుగురు కొడుకులు పుట్టనన్నాడు. మరి మంది పిల్లగాళ్ళకి ఇష్టం పెట్టిందని మాణికాలు తీసుకుపోయి బందకాలు అయ్యనన్నాడు. బందకాల మాణికాలకి కొడుకు పుట్టనన్నాడు. ఆ కొడుకు దేవలకంలో బతకనన్నాడు. కొడుకు బతికినాక తండ్రికి రాసపుండు పుట్టనన్నాడు. శరబంధరాజు పుండు దాడకు రానన్నాడు. మా ఓజనగాన్ని మందుల దాడకు రానన్నాడు. పొలగా నువ్వు ఊడన్నాడు. బిడ్డ కావలి చేతను ఆగుతుంది అంతవరకు దాకా ఆగుతులేదు అన్నదో
ఆగురావు
వాడి చేతులు నా ఆగుతున్నది.
ఆగు పోట
పోటు వల్ల లాస్ట్కు పోటు విషయంలో పెడతామావా?
మీకు లొల్లి పాడు.
అప్పటి సాని చెప్తాను ఫోటో ఫోటో అన్నాడతారండి మీరు కచ్చినకుంటా.
ఆగు
ఒక్కసారి ఫోటో తీస్తే మళ్ళీ ఏ వీడియోలన్నీ పెట్టస్తుంది
ఆగు రాదు రావా
అని నేను అప్పుడే చెప్తిని, మళ్ళీ మొత్తుకుంటాను.
వాళ్ళు ఇంత కర్రీ చేస్తారంటే నువ్వు పోతావు నువ్వు
అయితే ఆనాడు చూసినావా మరి ఎప్పుడు వాడి చేతిలో ఉన్నది అట్టేడు పుల్లవచ్చిన మానవంతో కొట్టినా నా ప్రాణం పోద్ది అన్నది. చేతులు కలిసిన సప్పట్లు, మాట కలిసిన ముచ్చట.
ముచ్చట
ఏ పిల్లగా శరబంధరాజు నీ చేతుల్లో మా అమ్మ ప్రాణం ఉన్నట్టంటే బొక్కల కర్ర లేచిన ఒక్క బొక్క పట్టుకుని వచ్చిండు. రాక్షసి ముంగడు దొరికిండు. ఆ పోని నేను తింటారా అంటే బొక్క అందుకుని దాని మాడ మీద ఒక దెబ్బ కొడితే మోండ్రు మోండ్రు అనేది మోర్చిపోయింది రాక్షసి. రాక్షసి ప్రాణం పెట్టేప్పుడు అన్నది, బిడ్డ ఎట్లాగో నా ప్రాణం పోతుంది అవో, కాబట్టి నువ్వు మాత్రమైనా వారిగా నా బిడ్డను నువ్వు పెళ్లి చేసుకో బిడ్డ అన్నది.
అవు
విలువిల ప్రాణం విడిచింది రాక్షసి.
నా బొక్కలు
రాక్షసి ప్రాణం విడితే నా బొక్కలను మాత్రమైనా నువ్వు కిలాష్పంగా చేసుకో బిడ్డ, నీకు లేచిపోయే రథాన్ని అయితే ఉంది. ఆ కీలు కీలు అతుకు పెట్టిండు, కాలు కాలు అతుకు పెట్టి కిలాష్పం చేసిండు. పిల్ల నాకు భోజనం మందులు ఇయ్యి నేను తీసుకుపోతాను అన్నాడు. మందులు ఎక్కడ నా దగ్గర ఉన్నాయ్యా, ఏదో నన్ను పెళ్లి చేసుకోవాలని నువ్వు అబద్ధం అయినా నా దగ్గర మందులు లేవు అన్నది. సరే పిల్ల నేను రాగా తీసుకపోతే ఇక్కడ ఉన్నావు అని కిలాష్ప మీద కూర్చున్నాడు. ఓరి అయ్యరా అయ్యా అయ్యా రామ పరంధామ వైకుంఠ వాసుదేవ.
అయ్యా
గయ్యమంటే కిలా అశ్వం పోతుంది గగన మీదకి వెళ్ళి. ఇలా అశ్వం పోతా అంటే అది మరి కుమ్మరాజుల బిడ్డ కుసుమగాంధి ఒడ్డిటమ్మ మేడ కట్టించిండు. మేడ మీద బిడ్డను ఒక్కదాన్ని ఏముంచిండు, పెళ్లి చేయలేకపోయాను బండి అని. ఆ పొయ్యే మీదకి వెళ్ళి పోయే పిల్లగాడు చూసింది కుసుమగాంధి. ఏ పిల్లగా రా ఎటు పోతున్నా అంటే నేను వజనగాంధి మందులో పోతానంటే నాకేనే ఉన్నాయో అన్నది. నేను ఎక్కడెక్కడ తిరగాలి, పోరు దగ్గరనే అట అన్నది. ఈ పూల దగ్గర కిలాష్ పని తెచ్చిండు. మరి పిల్లగా నన్ను పెళ్లి చేసుకుంటున్నా అంటే నేను పెళ్లి చేసుకుంటున్నామ్మా అన్నాడు. పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు మరి ఆనాడు ఈ పిల్లగాడు అనుకున్నాడు, ఈ పోయి నన్ను లవ్ చేస్తానంటాను, మరి పెళ్లి చేసుకోమంటాను. నా లెక్క ఈ మాలినికి ఎందరు మొగలు ఇంట్లో పిలిచిందో ఆ యొక్క సముద్రం లోతు తెలియదు, చేపలు అడుగులు ఏర్పడి ఆడదాని మర్వం దొరకది.
రమ్మను.
నా లెక్క ఎందరు ఇట్లా మాలినికి రమ్మన్నదో ఈ మాలకి ఎక్కడానికి ఎన్ని మెట్లున్నాయి, దిగదానికి ఎన్ని దిక్కు మెట్లున్నాయి చూస్తానని పిల్లగాడు మాలినికి వెళ్ళి తిరుగుతాడు. మాలికలు తిరుగుతాడు, చూసుకోక మాలు కొసగచ్చింది పిల్లగాడు. ధరణ కాలు జారిందో ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుగుకుంటా పిల్లగాడు చెరబందరాజు మాల కింద అడ్డం పడ్డాడా, మాల కింద అడ్డం పడ్డాడా. పడితే పడితే అవ్వ సత్యనుడు పిల్లగాడు చెరబందరాజు విల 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 ప్రాణం విడిచారా. బండకాల ఉన్న కదా తల్లి కాడ ఉన్న కట్టుకున్న చెట్టుకు ఆకులు రాలిపోయినాయో. ఇక తల్లి మారికలేవి అమలారో. ఇక చెట్టును పట్టుకొని పట్టుకొని ఇక కొడక చెరబంద రాజా ఓ నాయనా, నా కొడక చెరబంద రాజా నారాయణ, ఇక నీ ప్రాణం పోయి రాదా నా కొడుకు. దండి రెండు మళ్ళా గంటలంటే నీకు ఒక గంట వచ్చినాదా నా కొడుక, ఇక నీ ప్రాణం పోయినాదా నా కొడుక. ఇక ఓ అంత వర్ర పట్టే వర్ర పట్టే బండకన్నా తల్లి ఎడుతుందా. ఇప్పుడు వచ్చిన మా బావ శరబంధరాజు ఏడి అని మాలే చూస్తే మాల పిల్లగాడు లేడు. మాల కింద చూస్తే పిల్లగాడు అడ్డం పడిపోయి ప్రారంభమైంది. పిల్లగాడు ఎల్లెల కలవాడి ప్రారంభమైంది. పోయేటన్ని మాలనికి నేను పిలిచిన మా బావే చచ్చిపోయినాక నేను ఎందుకు బతికి అని కుమ్మరాల బిడ్డ కుసుమగాంధి గోవిందా అని మాల కింద దొరికింది. పొలగాడు ఎల్లెల కలబడితే పొలగాడి దగ్గర బొక్క వర్ర పడి ప్రాణం విడిచింది కుసుమగాంధి. ఈ కుసుమగాంధిని కన్న తండ్రి కుమ్మర్రాజు నా బిడ్డున్న మాలు పోతున్నా దబా దబా మంత్రాలు తీసుకొని వస్తా అంటే మాల కింద రెండు శపాలు బొక్కబోర్ల బాడి ఉన్నది కాబట్టి బిడ్డను ఏర్పాటు చేయలే కుమ్మర్రాజు. అరే ఎవరు మాల కింద ప్రాణం మీద ఇట్లా లావటి చూస్తే బిడ్డ.
ఎవరో కాదు బిడ్డ.
అంటే నా బిడ్డ కొరకు వీడొచ్చింది, వీడు వచ్చిందని నా బిడ్డ వీంతో పెట్టుకుని నా బిడ్డ చచ్చింది. నలుగురుంటే నా లోకాలు ఉన్నట్టు పరలోని బిడ్డ ఎవరినో కూడా ఎవరినో కూడా ఇచ్చేది పోదా, నా విలువ పోదా అని బిడ్డ పేరును బంగారు పెట్టె చేయించిండు, పిల్లగాని పేరు ఎండి పెట్టె చేయించిండు. రెండు పెట్టెలకు పెట్టి పొలనేమో బంగారు పెట్టె పెట్టిండు, బిడ్డ ఆ పొలగానేమో ఎండి పెట్టె పెట్టిండు. రెండు పెట్టెలకు తాళం పెట్టి గోవిందాన్ని గంగల వరచిండు పోని అని. గోవిందాన్ని గంగల వరిస్తే సత్యేడు సముద్రం ఒడ్డుకు వీరభద్ర స్వామి గుడి, వీరభద్ర స్వామి గుడి కాడ సప్తముని గారు స్నానం చేస్తాడు. ఆనాడు ఈ రెండు పెట్టెలు పోయిన మునిమైన జడలు తట్టుకున్నాయి. అది పెట్టెలేమో తట్టుకుని వీరభద్ర స్వామి గుడి కాడికి తీసుకొస్తే మూత చూస్తే ఇద్దరు పిల్లగాళ్ళు. అయ్యా వీరభద్ర స్వామి పరసు కూడా వీళ్ళ ప్రారంభ వీళ్ళ లేపు ఆయన అన్నాడు. అన్నప్పుడు అంతటి మునివరుడికి వీరభద్ర స్వామి మోక్షమై ఆనాడు ఒక్కసారి చేయి చూస్తే ఇద్దరు పిల్లగాళ్ళు లేచిండ్రు. ఇద్దరు పిల్లగాళ్ళు లేచిండ్రా. ఇద్దరు పిల్లగాళ్ళు లేచినాక అరే బిడ్డ నువ్వు ఎట్టొచ్చావురా అన్నాడు. అయ్యా నేను మాత్రమైనా నీ భోజన గాంధీ మందులు నిర్మాణ మందులు కావాలంటే ఇక బిడ్డ నువ్వు ఇక్కడ ఉండు. ఇగో ఇట్లా సత్యేడు సముద్రం అవతల ఒడ్డుకు భోజనగాంధీ బంగ్లా కనబడుతుంది. దాని దగ్గర అకలకర్ర నిర్మలమైన మందుల దగ్గర శిఖలు ఉంటాయి, గలగల గలగల గల అంటాయి. మరి అదొక రాక్షసి, అది పంటి ఆరు నెలల నిద్ర, లేస్తే ఆరు నెలల నిద్ర, అంత నిద్రతో ఉంటుంది బిడ్డ. తెల్లారుతుంది లేస్తుంది. మరి గూడకాళ్ళు మంత్రులు కావాలంటారు. నువ్వేమని చెప్తావు? నేను భోజనగాంధీ భర్తనని చెప్పు. భర్త అని చెప్తే నేను లోపలి వస్తా, లోపలి వస్తే నువ్వు మందులు ఎత్తుకోవచ్చు బిడ్డ అన్నాడు. ఆ సరేనయ్యా అన్నాడు. అని కానాడు పిల్లగాడు సెరబందరాజు బయలుదేరి మరి నేను సముద్రం ఎట్లా దాటాలి మునివారంటే ఇక నీకు ఊది పండిస్తాను బిడ్డ అన్నాడా. ఊది పండు ఇచ్చాడు. ఊది పండు జేబులో పెట్టుకున్నాడు. జేబులో పెట్టుకుని సత్యేడు సముద్రాలు దాటిండు పిల్లగాడు. దాటి భోజనగాంధీ బంగ్లా కాడికి వచ్చిండు. అక్కడ గూడకాయలు మంత్రిస్తే మీరు ఎవరై అంటే నేను మీ అమ్మ భర్తను రా అన్నాడు. ఆ సరే లోపలికి పోయాని ఫోన్ ఇచ్చారు. భోజనగాంధీ శిఖరం ఉన్న మందులు తీసుకున్నాడు. మందులు తీసుకొని జేబులు వేసుకొని మరి నేను అచ్చంటే దీనికి ఎట్లా తెలవాలి? వాడు కాదు వీడు కాదు నేనే నీ మొగండి, వాడు కాదు వీడు కాదు నేనే నీ మొగండి అని కాగితం రచి దాన్ని రైక కుప్పలో పెట్టింది. రైక కుప్పలో పెట్టి పిల్లగాడత్తాడు. పిల్లగాడతాడని మేలుకొచ్చింది. మేలుకొచ్చి అద్దం కాడికి వచ్చి చూసుకుంటే ఈ రైక కుప్పల కాగితం కనబడతాను. నాకు చదువు రాదు, ఈ కాగితం ఏంటిరా బిడ్డ అని మంత్రి తెచ్చిచ్చింది. చదవరా అంటే వాడు కాదు వీడు కాదు నేనే నీ మొగని అన్నాడు. అరే నువ్వు నాకు మొగని అవుతాను నేను కాదమ్మా, ఇగో ఇప్పుడే పోతాను అన్నాడు.
ఇప్పుడు ఎవడు వచ్చిండు వచ్చిండు
సూచనలకు అగో నీ భర్త పోతాను సూచనలకు చీరబందరాజు పోతాడు. అరే ఎవరి మీరు ఆగురు అంటే పిల్లగాడు ఆగుడు దవ దవరికి వస్తాడు. సముద్రంలో ఒడ్డుకొచ్చిన పిల్లగాడు దాని దాని దాన్ని మంత్రాస్తాయి. పంపుల పల్లాగి పిల్లగాడు చేసిండు. మాయల పల్లాగి ఓజన కంతి చేసుకొని పల్లకల్లా వట్ట ఉన్నదమ్మా, పల్లాగిలు వట్ట ఉన్నాయమ్మో. రాను రాను చూడు వీరభద్ర స్వామి గుడి కాడికి వచ్చిరి.
వీరభద్ర స్వామి గుడి కాడికి వచ్చారు. గుడికాడికి వస్తే ఆ పిల్లగాడు దెబ్బదెబ్బ వచ్చిందా, ఆ లింగం వెనక పోయిండు. ఏ మునివర ఇప్పుడు వచ్చిన పిల్లగాడు ఏంటంటే, అమ్మా పిల్లగాడిని నువ్వు పెళ్లి చేసుకునే మంత్రం ఉన్నది అని ఆ పిల్లగాడిని చూపించిండు. అరే పిల్లగా ఈ ముగ్గురు తీసుకొని పో, నీకు నలుగురు భార్యలు ఉన్నాయి కదా, మరి భోగం రంగజనని మీ అన్నల బంధకాన్ని లేచింది. వారి దాని దగ్గర దూదెకుల బొమ్మ, సాకలి బొమ్మ, మంగలి బొమ్మ ఉన్నది. పైన బిడ్డ పిల్లెట్ల దీపం పెడుతుంది, కటకెత్తే ఎలుకూరికి వస్తుంది. మన ఎట్లా నెగ్గాల పద్దవాత అంటే, ఇగో నీకు గండగత్తెరిస్తాను అనిమిత్తి కొరికి దారం కడియాయి, కడిగెత్తే అది కటక పనిచేయదు, కటక పని చేయకపోతే ఎలుక ఉరికి రాదు బిడ్డ అన్నాడు. ఆ సరే బిడ్డ గండగత్తెర పట్టుకున్నాడు. రంగజని మాలకల్లా మాలకల్లా బావల పిల్ల రత్నగాన్ని తీసుకున్నాడు, కుమ్మరాల బిడ్డ కుటుంబగాన్ని తీసుకొని భోజనగాన్ని తీసుకొని తాళపురి పట్ల వచ్చినాడు. ఆరు అన్నాడు బంధకన్నాడు. ఓరు తమ్ముడ శరబంధరాజ మమ్మల్ని బంధకాలు వేసింది కాపాడరు, ఓరు తమ్ముడ శరబంధరాజ మమ్మల్ని బంధకాలు వేసి కాపాడరు అంటారు.
తమ్ముడు కాపాడు.
అన్నలారా కాపాడుతాగా అన్నాడు. అన్నాడా ఏ భోజనగాంధీ చలమ్మ అన్నలు ఇడిచిపెట్టంటే, అరే నువ్వు ఆటలకి వెళ్తే ఇడిచిపెడతా లేకపోతే లేదు అని పిల్లెట్ల దీపం పెట్టింది, గవ్వల చేతుల పెట్టింది. గవ్వల చేతుల పెట్టి అది కటక వేయినప్పుడు పిల్లగాడు అనుమితి కొడుకుదారని కడిగేసిండు. అది కటక వల్లేదు, ఎలక ఉరికి రాలేదు, పిల్లి దీపాన్ని కిందేలేదు. ఎట్లాగ దీపాన్ని కిందెత్త చీకట్ల కాయలు తీరమర ఎట్లా కాయలు పట్టింది. కాయలు పట్టి కూడా పోరడు రెక్క అందుకున్నాడు. ఏ భోజనగా మరి ఏ ఏందే రంగజనని కాయలు తీరమర చేస్తాను అన్నాడు. పిల్లగా గిన్నేళ్ళ నేను ఆట ఆడబట్టి కానీ నా దొంగతనం దొరకబట్టాడు ఎవరు లేడు, నువ్వు ఒక్కరిని దొరకబట్టిన బిడ్డ నీ అన్నలేసుకొని పో, నీతో పాటు నేను అత్త, నువ్వు భోగం దాని నిన్ను నేను చేసుకుంటా అంటే పుట్టింది భోగం పుట్టుక నీ ప్రజవతరాలను అది ఒకరికి చేయించిన పాపతి కాదు. నలుగురి బాలలు తీసుకున్నాడు, ఆరుగురు అన్నలు తీసుకొని తానలా వస్తా ఉన్నాడా తానలా వస్తా ఉన్నాడా అయ్యో అత్తంటే ఆరుగురు అన్నలు అనుకున్నారు. వీరు ఒక్కరికి నలుగురు పెళ్ళాలారా? ఆ వీరు ఒక్కరికి నలుగురు పెళ్ళాలా? మనం పెళ్ళం లేదు ఏం లేదు, వీడిని చంపుదాం, వీడు మందులు తెస్తాను, మన వీడికి అర్ధరాజ్యం పోతుంది.
వీడు మందులు తెస్తాడు, వీడికి అర్ధరాజ్యం ఏడవవుతుందో
అర్ధరాజ్యంలో మనం ఆరుగురు మంచుకుంటే మనకి ఈసం రాదు, పలక రాదు.
ఈసారి పలకరాదు, చంపాలి మనం పోవాలి.
వీడిని చంపాలి, మనం మందులు తెచ్చినామని మనమే కొంటవాలి, నాయన పెట్టాలి, రెండు రూపాయల రాజ్యం మనకే ఉంటాను అనుకున్నాడు. అరే తమ్ముడు నడిచేస్తాను ఇక్కడ వంద పటని నలుగురు బాగా అటు వండుకున్నారు, పిల్లగాడు ఇటు వండుకున్నాడు. పిల్లగాడి పోయింటే ఆరు అన్నలు వండుకున్నారు. అద్దుమ రాత్రి లేచి రా లేచేంత రావు తీసిండ్రు, పిల్లగాడిని ఎత్తి మీద వేసారు. విల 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 ప్రాణం విడిచిండు పిల్లగాడు.
పిల్లగాని చేతులకి వెళ్ళి మందులు తిద్దామని తీసిన రీటు అని ఎగితే ఎగిరి భోజనం కానీ ఇట్లా వండుకుంటే దాని చేతులు పడ్డాయి. నిద్రలు అట్లనే పిడికిని మూసింది.
భోజనం కానీ
భోజనం హై మందులు రాకుంటే పని అవ్వ ఆకు ఆకు దుసుకపోయి అయ్యకు పెడితే ఏకని ఒకటి పని చేయదారా అని ఆరు నాడు పడి పోతుంటే చూడవమ్మ.
పని చేస్తాయి ఇదే
తెల్లంగా తెల్లాటాలకు పిల్లగాని ప్రాణం పోయింది. నలుగురు రకం ఏడుతా అంటే గానాడు భోజనగాంధీ అన్నది, ఏ పిల్లగా మీరు ఏడవకుండా అమ్మ నాగర భోజనగాంధీ మందులు లేని భోజనగాంధీ మందులు పిల్లగానికి వెళ్ళి ఇప్పుడుతోటే ఇక్కడ పిల్లగాలు లేచిండు. పిల్లగాలు లేచుతోటే బంధకాల్లో ఉన్న తులసి చెట్టు ఆకు పచ్చగా పలవరిల్లింది. అబ్బాయి ఏ దేవుడు నా కొడుకును ఆదుకున్నాడు, మళ్ళీ తులసి చెట్టుకు ఆకులు వచ్చినాయి, నా కొడుకు బతికేమని అనుకున్నది మాణిక్యాలది ఏవి. నలుగురు బాధలు శరబంధ మహారాజు సల్లని సాంబపురి పట్నం అల్లా వత్త ఉన్నాడమ్మా. సల్లని సాంబపురి పట్నం ఎప్పుడు వచ్చిండో గలవ అవతల పిల్లగాడు నలుగురు భార్యలు తీసుకొని, అరే అప్పుడు అన్నాడు కామేర కొడుక మరి నాకు మందు తెచ్చినాడు తెచ్చిన అన్నాడు. మందు పెట్టి పెట్టిన మందులు నా దగ్గర లేవు, ఇగో భావనలపి నలుగురు కోడలను నీ కోడలను ఒప్పుకో, నన్ను నీ కొడుకని ఒప్పుకోమంటే, అరే నువ్వు ఎవరికో పుట్టావు, నువ్వు నా కొడుకు ఎట్లయితుందంటే నేను ఎవరికో కొడుకు నీకు తెలియదా?
ఉన్నాయి కానీ నువ్వు నీ కొడుకని ఒప్పుకుంటే
మంది పిల్లలకు ఇష్టం పెట్టినాను మంది పిల్లలకు ఇష్టం పెట్టినాను తందానా, మా తల్లి మాణిక్యాలు దేవయ్యో తందానా, మా తల్లి మాణిక్యాలు దేవయ్యో తందానా, చిరసల్లా నేను వచ్చినాను తందానా, నా పేరు శరబంద మహారాజు తందానా, నా పేరు శరబంద మహారాజు తందానా. అప్పుడు అంటే కాంబోజరాజు, అరే మీ తల్లి నా కొడుకులకు ఇష్టం పెట్టి ప్రాణం అంటే మా తల్లి గారు పెట్టింది ఆరుగురు భార్యలు అడగవా అన్నాడు.
పెద్దమ్మని అడుగు.
అప్పుడు ఆరుగురు భార్యలు పిలిచిండు. పన్నెండు గంటే దక్షిణ కానీ ఉత్తరగంటే అప్పుడు ఇష్టం పెట్టింది ఎవరే?
ఇసం పెట్టింది ఎన్నుకొట్టగాని చెప్తాం. ఇసం పెట్టింది పరమాన్నం అనేది మాణిక్యాలు, అలా ఇసం కలిపింది మేము. ఎన్ని రోజులకు కొడుకులు దాని దగ్గర పోతారు, కొడుకులు దానిలో అవుతారు.
ఎందుకు?
నువ్వు ఎట్టా ప్రేమల పిల్లలు, నువ్వు కూడా అటు అవుతావు ఇటు కాదు, నువ్వు మాకు దక్కాలి, మా కొడుకులు మాకు దక్కాలి, నింద పెట్టాలి అని మేము అదాన్ని పరమాన్నంలో ఇసం కలిపింది మేము, నింద పెట్టింది మేము.
గానాడు కాంబోజరాజు నాడు కొడక శరబంద రాజ బంగారం నీ ఎవరి బంధకాల పాలు చేసిన నువ్వు నా కొడుకవని ఒప్పుకుంటారా, నలుగురు నా కోడలను ఒప్పుకుంటారా? వచ్చి మందు పెట్టు అన్నాడు. గానాడు చూసినవా కలగలాంటి పోకలు అకలకర నిర్మలమైన మందులు భోజనగాని మందులు ఎత్తిన తండ్రి మీదకి ఇప్పుతే అప్పుడు భగవంతుడి కళ్ళ చూసినది భగవంతుడు వచ్చిన పుండా పుండు రాత పుండు తక్కువ కావాలంటే భగవంతుడు గోడంతో ఊపిరి కొడుతుంది చూడవమ్మ. పర్లేకుండా ఇప్పుడు రాతపుండు మాయమైనది. కొడక ఇక మీ తల్లి బంధకాలు లేచినా సచ్చిన చావులు బతికిన బతికిన మా తల్లి బతికే ఉన్నదన్నాడు. రా రామ్యామంది కదా అన్నాడు. గానాడు శరబంధ రాజు ఎత్తుకోని మరి గానాడు అయ్య కొడుకులు ఇద్దరు బయలుల్లి వారి వారి గొల్లలే రాఘవరాజు, వారి వారి గొల్లలే, వారి వారి గొల్లలే రాఘవరాజు, వారి వారి గొల్లలే.
ఎర్రగొల్ల ఎంకన్న రాఘవరాజు, ఎర్రగొల్ల ఎంకన్న, ఎర్రగొల్ల ఎంకన్న రాఘవరాజు, ఎర్రగొల్ల ఎంకన్న, కర్రగొల్ల కనకన్న రాఘవరాజు, కర్రగొల్ల కనకన్న, వారి వారి గొల్లలే రాఘవరాజు, వారి వారి గొల్లలే, వారి బయలు వెళ్ళలే రాఘవరాజు, వారి బయలు వెళ్ళలే. ముట్టిగొల్ల ముత్తన్న రాఘవరాజు, ముట్టిగొల్ల ముత్తన్న, వారి వారి గొల్లలే రాఘవరాజు, వారి వారి గొల్లలే. ధన ధనములు బంధకాన గాలి కట్టినాడు. కపనమంత బండ మాత్రమేనా బంధకానికి వేసిండు కదా. ఆ బండను ఎప్పుడు తీసిండు బంధకాలకు ఎలుగులేయిందో. బామ బామ మాణిక్యాల దేవి అన్నాడు కానాడు మాణిక్యాల నాదా కాంబోజ రాజాని ఇటా గిద గిద ఉరికి వచ్చే కమలారు భర్త మీద ఉరిగినాది ఉరిగినాదా. ఇక బామ్మ ఇక్కడ దేవి ఓ బామ, భర్త మీద భార్య పడ్డాడు, భార్య మీద భర్త పడి కంటికి పుట్టాడు కన్నీరు తీసిండు. రావే బామ మాణిక్య దేవని మాణిక్య దేవి నీదు కోరి భవనాల వేడిగా చెల్లో నా కొడుకు శరబంధరాజుకు లగ్గం చేద్దాం అంటే ఆరుగురు కొడుకు అయ్యా నలుగురు వానికేనానే ఆ ఇద్దరిని మీకు ఏమంటారు పిచ్చిలాంటి కొడుకులు, ఆ మీకెందుకు పిల్లలు అన్నాడు కానాడు కాంబోజ మహారాజు.
ఇద్దరు మాకు ఇస్తే అయిపోతే చాలు.
అరే శరబంధరాజుకు భవనాల పిల్ల రత్నగాంధినేమో పెళ్లి చేసుడు, కడవ ముగ్గురి కాళ్ళు దొక్కిద్దామని ఆకాశమంతా అరుగు లేచిండు, పూజంతా గజ్జి లేచిండు కాంబోజ మహారాజు. శరబంధ రాజుకున్న భవనాల పిల్ల రత్నగాంధికి ఏమో పెళ్లి చేసుడు, కడవ ముగ్గురినేమో కాళ్ళు దొక్కిత్తుడు. అవ శరబంధ రాజుకు నలుగురు భార్యలు శుభతోటి శుభ రకమైన కలితోటి కళ్యాణమైన కళ్యాణం ఎత్తినారు. శుభతోటి శుభ లగ్నం కలితోటి కళ్యాణం చేసిండు. ఆయన కూడా ఎక్కడ లేచిన పెద్ద కూడా పెళ్లి చేసినారు. ఆ రాజ్యం ఇక చల్లని శాంబాపురి పట్టణం తప్పు చేసిన వాణ్ణి, ఎందుకంటే మీ అవ్వ నేను బంధకాలు లేచిన రాజమైన అధికారం నాకు లేదు. కొడక తెరబంద రాజ రాజవేలు అన్నాడు. తెరబంద రాజుని కత్తి మీద కూకుండా పెట్టిండు. మరి పిల్లగాడు శరబంద రాజే, పిల్లగాడు శరబంద రాజే, ఆ పొల రత్నగాంధీ జేజేలు కొట్టినారు.
మరి వాళ్ళంటి రోజైనా మాత్రం ఎంత.